అందరికీ నమస్కారం. Mana Inti MahaLakshmiకి స్వాగతం. ఎలా ఉన్నారండి అందరూ? ఈ క్లిప్పింగ్ చూసే మీకు అర్థమైపోయి ఉంటుంది. ఇవాళ నేను మనం పూజల్లో ఉపయోగించే రాగి అలాగే ఇత్తడి సామాగ్రి ఎలా ఈజీగా క్లీన్ చేసుకోవాలో, తళతళ మెరిసేలాగా ఎలా శుభ్రం చేసుకోవాలో ఒక సింపుల్ టిప్ చూపిస్తున్నానండి. ఇవి చాలా ఈజీగా క్లీన్ అయిపోతాయి అన్నమాట. అలాగే దీంట్లో ఉపయోగించే వస్తువులు కూడా మరీ ఎక్కువ వస్తువులు కూడా ఉండవండి, చాలా సింపుల్గా దొరికేవే. అయితే కార్తీక మాసంలో ముఖ్యంగా మనం దీపారాధన చేస్తాం, అలాగే శివుడికి అభిషేకం చేస్తాం. కాబట్టి మనం ఇలాంటి కలసం చెంబులు కానీ పాత్రలు కానీ అలాంటివి చాలా ఎక్కువ ఉపయోగిస్తాం. ఇవి క్లీన్ చేసుకోవటానికి యూస్ చేసే సొల్యూషన్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఫస్ట్ ఇది సిట్రిక్ యాసిడ్ అనమాట, అంటే నిమ్మ ఉప్పు. ఇది నార్మల్ టేబుల్ సాల్ట్ అండి. సిట్రిక్ యాసిడ్ మనకి ఏదైనా షాప్లో ఈజీగా దొరుకుతుందండి. నిమ్మ ఉప్పు అని అడిగితే కూడా ఇస్తారు. I think ఆయుర్వేదం షాపుల్లో కానీ అలాంటి షాప్స్లో కూడా దొరుకుతుంది. నార్మల్ మన కిరాణా షాప్స్లో కూడా ఈ మధ్య ఈజీగా దొరుకుతుంది. అది మనం ఎన్ని గిన్నెలు క్లీన్ చేస్తామో దాన్ని బట్టి క్వాంటిటీ తీసుకోవాలి. నిమ్మ ఉప్పు, citric acid and table salt రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. ఇక్కడ నేను 2 spoons citric acid, 2 spoons table salt use చేస్తున్నాను. అయితే మీరు నార్మల్ వాటర్లో కూడా క్లీన్ చేసుకోవచ్చండి, లేకపోతే కాస్త వేడిగా ఉన్న నీళ్లు కూడా యూస్ చేసుకోవచ్చు. నేను చేత్తో ఇమీడియట్లీ క్లీన్ చేసి చూపించాలి కాబట్టి ఇక్కడ చల్లగా ఉన్న నీళ్ళే చూపిస్తున్నాను. ఒకవేళ మీరు ఒక 5-10 నిమిషాలు నానపెట్టేంత టైం ఉంటే కనుక మీరు కాస్త గోరువెచ్చటి వేడి నీళ్లు యూస్ చేసి దాంట్లో ముఖ్యంగా రాగి పాత్రలను నానబెట్టి ఆ తర్వాత క్లీన్ చేసుకోండి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను కదా, చూసారా, కొంచెం డల్గా ఉన్న పాత్ర కూడా ఇలా మంచి షైనింగ్ వచ్చేస్తుందన్నమాట. అయితే ఒక టిప్ ఏంటంటే, మనం దీపారాధనకి యూజ్ చేసిన ప్రమిదలు ఉంటాయి కదండి, అందులో వత్తి ఇంకా కాస్త నెయ్యి, నూనె అలాంటివి ఉన్నప్పుడు ఫస్ట్ మీరు రన్నింగ్ వాటర్లో అంటే ట్యాప్ కింద క్లీన్ చేసేసేయండి. అంటే ఆ వత్తి తీసేసి కాస్త జిడ్డు పోయేలాగా నార్మల్ స్క్రబ్బర్తో స్క్రబ్ చేసుకుని ఆ తర్వాత ఈ నీటిలో క్లీన్ చేసుకోండి. ఇది ఏంటంటే ఇలా పైన ఉన్న మరకలు కానీ ఆ ఆక్సిడైజేషన్ వల్ల నల్లటి మచ్చలు వస్తాయి కదండి మన రాగి ఇత్తడి పాత్రల మీద, ఆ ఆక్సిడైజేషన్ ఇమీడియట్లీ రిమూవ్ చేస్తుంది అనమాట. మీరు చూస్తున్నారు కదా, ఫస్ట్ నేను పెట్టినప్పుడు తో కంపేర్ చేస్తే ఇప్పుడు కాస్త షైనింగ్ వచ్చింది. అయితే ఈ ఆక్సిడైజేషన్ వల్ల వచ్చే నల్ల మచ్చలు కొంచెం సేపు నానబెట్టాక ఒక స్క్రబ్బర్తో క్లీన్ చేస్తే పోతుందండి. మీకు బ్రాస్ ఐటమ్స్ అయితే ఇమీడియట్లీ షైన్ కనిపిస్తాయి. రాగి పాత్రలు అయితే ఒక్క 2-3 మినిట్స్ అలా నీళ్ళలో ఆ సొల్యూషన్లో నానబెట్టి ఆ తర్వాత ఒక ప్లెయిన్ స్క్రబ్బర్తో కానీ లేదా మీ దగ్గర ఉన్న ఏదైనా డిష్ వాషింగ్ లిక్విడ్ ఉంటుంది కదా, కాస్త ఆ లిక్విడ్ ఆ స్క్రబ్బర్ మీద పెట్టి కానీ క్లీన్ చేసుకోవచ్చు. నేను మళ్ళీ చెప్తున్నానండి, ఫస్ట్ మనం నూనె కానీ నెయ్యి మరకలు కానీ ప్రమిదల్లో అలా ఉంటే నార్మల్ ట్యాప్ వాటర్ కింద ఖాళీగా ఉన్న స్క్రబ్తో క్లీన్ చేసేసుకుని ఆ జిడ్డు పోయాక ఆ తర్వాత దీంట్లో క్లీన్ చేసుకుంటే మనకి మంచి షైనింగ్ వస్తుందన్నమాట. ఇక్కడ నేను ఒక 2-3 మినిట్స్ నానబెట్టాక, మీ ముందే నానబెట్టాను. ఆ తర్వాత అది తీసి ఇలా ఈ స్క్రబ్బర్ కూడా ప్లెయిన్ స్క్రబ్బర్ అండి, స్క్రబ్బర్తో ఇలా రుద్ది చూపిస్తున్నాను. చూసారా, ఇమ్మీడియట్లీ ఆ నల్లటి మరకలకన్నీ పోయాయన్నమాట. మనకి మెయిన్ ఇబ్బంది ఏంటంటే మనకు గిన్నెలు లోపలి వైపు ఆ నల్లటి మచ్చలు ఉండిపోతాయండి. ముఖ్యంగా కొంతమందికి రాగి పాత్రలో నీళ్లు నైట్ అంతా నానపెట్టుకుని పొద్దున తాగే అలవాటు ఉంటుంది. అలాంటి వాళ్ళకైతే ఈ సొల్యూషన్ చాలా బాగా పనిచేస్తుంది. ఇంకొక టిప్ ఏంటంటే ఈ సొల్యూషన్లో మీరు క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ నార్మల్ వాటర్ అంటే ఏదైనా ట్యాప్ వాటర్లో ఒకసారి క్లీన్ చేసి ఆ తర్వాత కాస్త తడిగా ఉన్నప్పుడే ఒక మెత్తటి క్లాత్తో తుడిచేసేయండి. ఆ పైన ఏర్పడే నల్లటి మచ్చలు కూడా రావన్నమాట. అంటే కాస్త ఆరగా ఆరగా మనకి ఏమవుతుందంటే ఇత్తడి కానీ బ్రాస్ కానీ ఆ గాలి వల్ల ఆక్సిడైజ్ అయ్యి మళ్ళీ నల్ల నల్లగా మచ్చలు వచ్చేస్తాయండి. మీరు ఇలా లిక్విడ్తో క్లీన్ చేసుకున్న వెంటనే ట్యాప్ వాటర్ కింద క్లీన్ చేసుకుని ఆ తర్వాత మెత్తటి క్లాత్తో తుడిచి ఆరబెట్టుకున్నారంటే ఫ్యాన్ కింద చాలా రోజుల వరకు అలా మచ్చలు పడకుండా ఇలా షైనింగ్గా ఉంటాయండి. మళ్ళీ ఎలాగైనా మనం పూజలో యూస్ చేశాక మళ్ళీ క్లీన్ చేస్తాం కాబట్టి మనం పూజలో యూస్ చేసుకునేంత వరకు అవి అలాగే షైనింగ్ కోల్పోకుండా ఉంటాయి. ఒకవేళ మీకు మరీ ఎక్కువ మచ్చలు ఉన్నాయనిపిస్తే కాసేపు నీళ్ళలో నానబెట్టి, అంటే ఒక హాఫ్ అన్ అవర్ వరకు అలా పెట్టి ఆ తర్వాత క్లీన్ చేసుకోవచ్చండి. ఈ లిక్విడ్ మనకి సిల్వర్ మీద కంటే ఎక్కువగా బ్రాస్ అండ్ కాపర్ మీద ఎక్కువ వర్క్ చేస్తుంది. నేను సిల్వర్ కూడా ట్రై చేశాను, కానీ నాకు ఫాయిల్తో మనం క్లీన్ చేసుకున్నంత ఎక్కువగా మనకేమి ఎఫెక్ట్ కనిపించలేదన్నమాట. బట్ ఇది రాగి మీద మాత్రం అద్భుతంగా పనిచేస్తుందండి. నాకు మెయిన్ ప్రాబ్లం ఏంటంటే లోపల వైపు నల్లగా ఉండటం. ఇప్పుడు చూసారంటే కనుక నా రైట్ సైడ్ ఉన్నదేమో ఇంకా క్లీన్ చేయందండి, లెఫ్ట్ సైడ్ ఉన్నది క్లీన్ చేసింది. మీకు ఈజీగా చేంజ్ కనిపిస్తుంది అనమాట. ఇక ఇది నేను ధూపం పెట్టుకోవడానికి యూస్ చేసేదండి. అవి కూడా ఈ లిక్విడ్లోనే క్లీన్ చేశాను. అలాగే పంచపాత్ర, ఉద్దరిణి ఇవన్నీ చూసారంటే మీకు చాలా తేడా కనిపిస్తుందన్నమాట. అంటే ఫస్ట్ ఇలా ఉన్న రాగి చెంబు చూసారంటే మీరు అక్కడక్కడ నల్లటి మచ్చలు, షైనింగ్ పోయి నల్లగా ఉన్న రాగి చెంబు మనం ఆ లిక్విడ్లో ఒక్కసారి ముంచి తీసాక ఇలా కనిపిస్తుందండి. ఇవి రెండు వేరు వేరు, బట్ మీ కళ్ళ ముందే ఇంతకుముందు చేసి చూపించాను కాబట్టి నేను చూపిస్తున్నాను. ఇంకోసారి చూపిస్తాను చూడండి క్లీనింగ్. అంటే నేను ఒక్క చేత్తో క్లీన్ చేస్తున్నాను జస్ట్ లిక్విడ్ పెట్టి. బట్ మీరు చక్కగా ఏదైనా కాస్త ఇలా నీళ్ళలో కడిగేసి ప్లెయిన్ స్క్రబ్బర్తో ఒకసారి స్క్రబ్ చేశారంటే ఆ మచ్చలు కానీ మరకలు కానీ పోయి చాలా షైనింగ్గా కనిపిస్తుందండి. నార్మల్లీ మనం పూజల్లో యూజ్ చేసే పాత్రలను క్లీన్ చేయడానికి చాలా కష్టపడుతుంటాం.
కొన్ని types of liquids, brass cleaning liquids clean చేస్తాయి, కానీ మన చేతులన్నీ పొక్కుల్లా వచ్చేస్తాయండి. నాకైతే ఒక లిక్విడ్ ఉంది, అది దాంతో యూజ్ చేస్తే చేతి మీద ఉన్న పైన లేయర్ మొత్తం ఒకసారి వచ్చేసిందనమాట. గ్లౌజ్ వేసుకుంటే సరిగ్గా క్లీన్ చేయడానికి కుదరదు, గ్లౌస్ లేకుండా క్లీన్ చేస్తే చేతులు బాగా రఫ్ అయిపోయి ఆ పైన లేయర్ అంతా వచ్చేసేది. అయితే నాకు ఈ క్లీనింగ్ చాలా యూస్ఫుల్ అనిపించిందండి. పెద్ద పెద్ద గంగాళాలు అలాంటివి కూడా మనం ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటున్నానండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. శ్రీమాత్రే నమః.